Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరు కార్యక్రమాన్ని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్ ఆధ్వర్యంలో చేపట్టారు. పట్నవెల్లి నుంచి అమలాపురం ఎర్రవంతన ఆర్డీఓ ఆఫీస్కు ర్యాలీగా చేరుకుని ఏవోకు వినతి పత్రం సమర్పించారు. ప్రధానంగా కృత్రిమ కొరత సృష్టించి యూరియా ఎరువులను రైతులకు బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారని ఆరోపించారు.
నమస్కారం. ఏదైతే మన normal procedure of urea distribution, యూరియాని ఎలాగైతే డిస్ట్రిబ్యూట్ చేస్తారంటే ఫస్ట్ మార్క్ఫెడ్ అనే ఒక గవర్నమెంట్ సంస్థ ఉంటుంది. గవర్నమెంట్ సంస్థకి 50% యూరియాని గవర్నమెంట్ ఇస్తుంది. దాని తర్వాత మిగతా 50% ఏమో ప్రైవేట్ సంస్థలకి ఇస్తుంది. ఈ ప్రైవేట్ సంస్థలకి ఇచ్చేది షాపుల ద్వారా రిటైల్ మార్కెట్లోకి వెళ్ళిపోతుంది. ఈ మార్క్ఫెడ్కి ఏదైతే 50% ఇస్తారో ఆ మార్క్ఫెడ్ నుంచి మార్కెట్ యార్డుల ద్వారా పిఏసిఎస్కి లేకపోతే ఎఫ్పిఓల ద్వారా రైతన్నకి చేరుతుంది. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఎలాగంటే ఇలా 50% మార్క్ఫెడ్కి ఇంకా 50% ప్రైవేట్కి ఇవ్వకుండా ప్రైవేట్కి ఎక్కువ శాతం పెంచేసి గవర్నమెంట్ సంస్థకి మార్కెట్కి వచ్చే తగ్గించేశారు. దానివల్ల యూరియా కొరత క్రియేట్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఏదైతే రైతులకు కొరతగా ఉందో యూరియా కొరత, దానిని సకాలంలో సప్లై చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి యూరియా కొరత ఫుల్గా ఈ రాష్ట్రంలో ఉంది. యూరియాని ఈ ప్రభుత్వమే దగ్గరుండి బ్లాక్ మార్కెట్లో దళారుల తరపున విక్రయిస్తుంది. ఇది దుర్మార్గమైన చర్య. మరి రైతులకి పంట గిట్టుబాటు ధర ఇంతవరకు ఇవ్వలేదు, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. రైతులకు కావాల్సినటువంటి ఎరువుల్ని మరి అన్ని కేంద్రాల్లో కూడా పూర్తిగా నిల్వ ఉంచి వారికి కావాల్సిన సమయంలో సప్లై చేయని కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తుంది. ఇది కూటమి ప్రభుత్వం రైతులకి వెన్నుపోటు పొడిచే విధంగా వ్యవహరిస్తుంది కాబట్టి వెంటనే బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్న యూరియాని అరికట్టాలి. ఎవరైతే బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారో యూరియాని వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేదంటే ప్రభుత్వమే దగ్గరుండి అమ్మేస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. రైతులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి అందరిగా మనం చేస్తున్నాం.
రైతులు కూటమి ప్రభుత్వం నాయకులు నువ్వు చెప్పేది ఒకటి చేసేది ఒకటి విసిగిపోతూ ఉన్నారు.
రైతు పక్షాన్ని నిలబడి.
నువ్వు టీవీలో కనపడుతుంటుంటే ఛీ ఇదేం ముఖం అని చెప్పేసి టీవీలు కట్టేస్తున్నారు ఈవేళ. ఎందుకంటే నువ్వు అలాంటి హామీలు ఇచ్చావు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మీరు అలాంటి హామీలు ఇచ్చారు. ఇవి నెరవేర్చగలమా లేదనే కనీసం మానవతా దృక్పథంతో కానీ నీకున్నటువంటి అనుభవాలతో కానీ నువ్వు ఆలోచించుకోకుండా హామీలు ఇచ్చావు. ఈవేళ ఏ హామీ అమలు చేయలేదు, కేవలం పెన్షన్ ఇస్తున్నావు అంతే. తతిమయన్ని అలా ముట్టుకుని వదిలేస్తున్నావు. అంచేత ఇది ఇలాంటి సమయంలో రైతులను ఆదుకోవాలి.
ఏమైనా సరే ఎలాంటి త్యాగాలకైనా మేము వెనుకాడకుండా ఇంకా భవిష్యత్తులో కూడా ఎప్పటికైనా రైతుకు అన్యాయం జరుగుతుందన్నప్పుడు మేము అందరం కూడా ముందుండి రైతుల పక్షాన పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, కూడుకున్నటువంటి వచ్చినటువంటి అశేష ప్రజానీకానికి, ముఖ్యంగా మా పార్టీ శ్రేణులు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా సోదరిమణులు
జై జగన్, జై జగన్, జై జగన్.
జై.